రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కృత్రిమ కొరతపై వైసీపీ ఆధ్వర్యంలో రైతులు రోడ్డెక్కారు టెక్కలిలో భారీ నిరసనలు జరిగాయి ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి బయలుదేరిన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గృహ నిర్బంధానికి ప్రయత్నించడంతో ఉద్రిక్త నెలకొంది ఆయన తన ఆవరణ వద్దే నిరసన చేపట్టారు ఎరువుల కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు యూరియా రూపాయల నుండి రూపాయలకు పెరిగిందని తమ్మినేని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు తెల్లవారుజాము నుంచి క్యూలో నిలబడాల్సి వస్తుందని ఇది ప్రభుత్వం ఆశమర్దతకు నిదర్శనమని విమర్శించారు ఎరువుల సరఫరా తక్షణమే జరగాలని డిమాండ్ చేశారు రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు రైతుల తరఫున పూర్తి స్థాయిలో రైతుల కష్టాలు చూసి ఆ కష్టాలకి రైతులకి మనం అండగా ఉండాలి అని చెప్పి రైతుల సమస్యని పో రైతులు పోరుబాటుగా ఏర్పాటు చేసి రైతుల పక్షాన మమ్మల్ని ఇవాళ పిలుపునివ్వడం జరిగింది ఆర్డీఓలు రాష్ట్రం మొత్తం కూడా ఆర్డీఓలకి మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేశాం కానీ ప్రభుత్వం అసలు కనీసం చిత్తశుద్ధి అనేది లేదు ప్రభుత్వానికి కనీసం ఒక ప్రజాప్రతినిధులు రైతులకి మద్దతుగా రైతులు ఇవాళ గిట్టుబాటు ఎట్టా లేవు కనీసం అన్న కనీసం యూరియా ఒక్కటే కాదు సాట్ అనేది అన్ని ఎరువుల మీద సాట్ ఉంది యూరియా మరీ చూస్తే పంటలు వేసుకున్న తర్వాత ఇవాళ యూరియా లేక రైతు రైతు భార్య బిడ్డలు రోడ్డు మీదకు రావటం జరిగింది రైతు భార్యా బిడ్డలు రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి కనీసం కూడా ప్రతిపక్షంగా ఉన్న మేము వాళ్ళకి సపోర్ట్గా మేము రావాలా వద్దా రావటానికి మేము ప్రయత్నం చేస్తే రేత్రి ఏదో రౌడీలుగానో బోండాలుగానో చిత్రీకరించి మాకు రాత్రిపూట మీ ఇంటికి అరెస్ట్ చేస్తామని మా ఇంటికి రాత్రిపూట ఓటిని వస్తారా ఏమిటయా మీ పాలన ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఎక్స్పీరియన్స్ అని చెప్తా ఒక ప్రజా ప్రతిపక్షంలో ఉన్న నాయకుడి ఇంటికి దొంగో తెలీదు దొరో తెలీదు ఎవరో తెలియదు ఎవరో తెలియకుండా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఒంటి కంటక లేపుతారా ఇది సబబా ఇది కరెక్టా లేపి ఇచ్చారు హౌస్ అరెస్ట్ చేశారు మళ్ళీ మీ ఇంటికి ఎవరు మళ్ళీ అవసర అవసరిస్తున్నారో చూస్తున్నది అసలు ఏంటండి మీ పాలన అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి రైతుల మట్టికి చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు తరపు నుంచి మేము అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతులకు అండగా ఉంటాం మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మేము పూర్తి స్థాయిలో అది రైతులు ఒక పక్ష ఒక పక్క మా నియోజకవర్గ రైతులందరూ కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నారంటే అసలు భార్య బిడ్డల్ని ఎలా పోషించాలి అని రైతు కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే మా కాడికి వచ్చి రైతు మా మా ఇంటి దగ్గరకు వచ్చి కళ్ళ నీళ్ళతో ఏడుస్తూ ఉంటే అనా పుగాకు ఎవరూ కొనలేదనా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పుగాక్కి పదహారు వేల రూపాయలు ఇచ్చారన్న పదహారు టన్నుకి కింటాకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మిర్చికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కింటాకి ఇచ్చారన్న ఈరోజు మిర్చి ఏడు వేల నుంచి ఎనిమిది వేలకు కూడా కొనేవాళ్ళు లేరన్నా అదే విధంగా దానివన్నా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇరవై ఆరు వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు పద్దెనిమిది వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇరవై ఆరు వందల రూపాయల వరకు సన్నాలకి రేట్ ఇవ్వడం జరిగింది ఇవాళ వచ్చి పదమూడు వందలు ఇస్తున్నారు అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రైతు భరోసా కేంద్రానికి వచ్చి అలా కోర్టు చేసి కోటు కొడితే ఇంటికి ఎరువు వచ్చింది ఎరువులు వచ్చినాయి ఈరియా బస్తాలతో సహా ఇంటికి వచ్చినాయి అలాగే అపరాలు అన్ని విధాల పూర్తి స్థాయిలో ఇవాళ దానికి అవకాశం లేదు రైతు పూర్తి స్థాయిలో అయిన పరిస్థితి అలాంటి సమయంలో ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉండాల్సింది పోయి అండగా ఉన్న మాకు మీకు తెలియలా అని మేము అనుకున్నాం కానీ మీకు అన్నీ తెలుసు మీరు ఎరువులు వచ్చినాయి అన్నారు ఎవరికి ఇచ్చారండి బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారు మొన్న మీ ఎస్పీ ఈ పల్లాడు జిల్లా ఎస్పీ వాళ్ళు లారీలు పట్టుకుంటే అవి కూడా మళ్ళా ఎటుపోయినాయో తెలియదు ఆ లారీలు కూడా ఎటుపోయినాయో తెలియదు బ్లాక్ మార్కెట్కి కావాలని ప్రభుత్వ పెద్దలతో సహా కావాలని వచ్చిన యూరియాని బ్లాక్ మార్కెట్కి తరలించారు మీకు శావలేపురం మండలం ఎరువులు ఇచ్చాము కదా యూరియా ఇచ్చామన్నారు ఎంత ఇచ్చారా అంటే ఇరవై టన్నులు ఇచ్చామన్నారు ఇరవై టన్నులు అంటే ఎంత ఒక రైతుకి ఒక టన్ను కావాలి మినిమం ఇరవై మంది రైతులకు ఇచ్చారు అది రైతులకు రాలా అది వినుకొండ పోయింది వినుకొండ నుంచి తెచ్చుకున్నారు బ్లాక్ మార్కెట్లో ఐదు వందల రూపాయల పైసలకు మీరు బ్లాక్ మార్కెట్ని ముందు కంట్రోల్ చేయాలంటే మీ పెద్దల నుంచి మీ అధినాయకత్వం నుంచి అందరూ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టే ఇవాళ రైతులకు అందకుండా బ్లాక్ మార్కెట్ జరుగుతుంది యూరియా అని ఈ సందర్భంగా తెలియక తెలియపరచడం జరుగుతూ ఉంది దాన్ని అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మద్దతు రైతులకు ఇవ్వటం జరుగుతూ ఉంది అది ఇవ్వలేకుండా బయట పెట్టారు రైతులందరినీ అక్కడ ఇక్కడికి వచ్చే ఏమైంది అక్కడ రైతులందరూ బయట ఉన్నారు ఆ పార్టీ ఈ పార్టీ లేదు అన్ని పార్టీ రైతులు రైతు కాడ పార్టీ ఏందండి రైతులంటే రైతులే పార్టీ అంటే నాయకులు ప్రజలంటే రైతులు రైతుల్ని ఇవాళ అన్ని కష్టాల్లో ముంచినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇవాళ వాళ్ళు చూస్తే నాకు అసలు ఒక కమిట్మెంట్ లేదు అరెస్ట్ చేశారు చెయ్యండి అరెస్ట్ అన్నారు నాలుగు గంటలు ఆ డ్రామా జరిగింది నాలుగు గంటలు ఒక్కడవే పోవాలన్నారు నియోజకవర్గ ఇన్ఛార్జి ఒక్కడే పోవాలన్నారు తర్వాత నియోజకవర్గం నుంచి ఒక కారు పోవచ్చు అన్నారు ఆ తర్వాత రెండు కార్లు పోవచ్చు అన్నారు ఏంటండి మీరు మీరు భయపడట్లేదా చంద్రబాబు గారు మీ రెడ్డు బుక్ రాజ్యాంగంలో పూర్తి స్థాయిలో రైతుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ప్రవేశపెడితే ఎలాగండి ఆపండి మీ రెడ్డు బుక్ ఆపండి మీరు అన్ని విధాల ప్రజల వైపు ప్రజల పట్ల అంకిత భావంతో పాదం కొనసాగించండి అంతేగాని ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఇవాళ ఆర్డిఓ గారికి చెప్పాం ఆర్డిఓ గారికి చెప్పాం వారు స్పందించారు మా బాధ్యత ప్రకారం మేము తెలియపరుస్తామన్నారు తెలియపరచడం వరకే మేము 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 చేసేది మేము రేపొద్దున అన్ని విధాల రైతుల పక్షాన రోడ్డు మీద కూర్చుంటాం రైతులకు ఎరువులు అందకపోతే రోడ్డు మీద బయట నిలదీస్తాం ఆఫీసర్లు కావచ్చు నాయకులు కావచ్చు బ్లాక్ మార్కెట్ తరలిస్తున్న దొంగలు కావచ్చు అందరిని కూడా నిలదీస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ రైతులకి మేము అండగా ఉంటాము అని భరోసా ఇవ్వటం జరిగింది జరుగుతుంది అందుకని మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మా గోపిరెడ్డి గారు మాజీ మంత్రివర్యులు మా రజినమ్మ గారు మేమందరం కూడా ఈ ద కార్యక్రమానికి రావడం జరిగింది రైతుల పక్షాన అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తుంటాం